యాదాద్రి ఆలయంలో ఈ నెల ఇరవై మూడున వైకుంఠ ఏకాదశి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు పూర్తి ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో రామకృష్ణారావు తెలిపారు. పంచ నారసింహుల ఆలయ ఉత్తర రాజగోపురం ద్వారా ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషములకు భక్తులకు దైవ దర్శనం కల్పించేందుకు ఆలయ పూజారులు నిర్ణయించినట్లు చెప్పారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంతో పాటు అనుబంధంగా కొనసాగుతున్న పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సైతం భక్తులకు యథావిధిగా ఉత్తర ద్వార దర్శనం కల్పించనున్నట్లు తెలిపారు. ఆలయానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలి రానున్న దృష్ట్యా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. యాదాద్రి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాట్లపై నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ముక్కోటి ఏకాదశి కార్యక్రమాల గురించి తగు ఏర్పాట్లు ఇక్కడ మా సిబ్బంది ఇదివరలో ఉన్నటువంటి డిప్యూటీ ఈఓ గారు, ఏఈలు, డిఈలు అంతా దేవాలయ ప్రధాన అర్చకుల సమక్షంలో అన్ని కూడా అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. ఆ సైట్స్ కూడా పోయి చూసి వచ్చాము. దర్శనానికి వెళ్ళినప్పుడు మనకు ఆరు గంటల నలభై రెండు రెండు నిమిషాలకి దేవు దేవుణ్ణి అక్కడ స్టేజ్ దగ్గర వేంపు వేంచేపు చేయడం జరుగుతుంది. అందరూ దర్శనాలు అయిన తర్వాత ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మెయిన్ మెయిన్ టెంపుల్కి పంపడం జరుగుతుంది. ఈ ఆరు రోజులు ఇక్కడ అధ్యయనోత్సవాలు ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్నందున దేవాలయంలో జరిగేటువంటి ఆర్జిత సేవలు అంటే నరసింహ హోమం కానీ, కళ్యాణం కానీ, ఇతర ఆర్జిత సేవలు ఏవి కూడా లక్ష పుష్పార్చనలు కూడా ఇవన్నీ చేయడానికి వీలు పడదు కాబట్టి వాటి అన్నింటినీ కూడా రద్దు చేస్తున్నాం. సమయం చాలా తక్కువ ఉన్నది. అన్ని ఏర్పాట్లు కూడా యుద్ధ ప్రాతిపదికన కూడా చేస్తూ ఉన్నాము. హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా వచ్చి దర్శనం చేసుకోవడానికి వీలు కల్పిస్తాము. పూజా కార్యక్రమాలకు సంబంధించి ప్రధాన అర్చకుల వారి సూచనల మేరకు ఏమేం కార్యక్రమాలు చేయాలో చేస్తాము. తర్వాత విఐపీస్ వాళ్ళందరి గురించి మా డిప్యూటీ ఈఓ గారికి వాళ్ళందరికీ వచ్చి ఎవరెవరు సమాచారం ఇస్తే వాళ్ళందరినీ నోట్ చేసుకుని వారికి కూడా దర్శనం కల్పిస్తాము.